నెల్లూరు నగరంలోని ఆర్టీసీ సమీపంలో రోటరీ క్లబ్ ఫంక్షన్ హాల్ నందు ఈరోజు ఉదయం ప్రియాంక ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో ఫుడ్ గ్యాలరీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథులుగా ఎంఈఓ తిరుపాల్ హాజరయ్యారు. అదే క్రమంలో డాక్టర్ భరత్ కూడా విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు సుమారు 125 ఫుడ్ స్టాల్స్ ని వివిధ రకాల North Indian, West Indian, South Indian రుచులను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు. ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల పిల్లలలో పౌష్టిక ఆహారం పైన అవగాహన పెరుగుతుందని, పోషక విలువలు ఎలా ఉంటాయి అనే విషయాలపై పరిజ్ఞానం కలుగుతుంది. నిర్వాహకులు ప్రియాంక గ్రూప్ స్కూల్ ప్రిన్సిపాల్ నిర్మల శ్రీనివాస్ తెలిపారు. దాదాపు 125 రుచులతో రెస్టారెంట్లను తలదన్నే విధముగా స్టాల్స్ ని ఏర్పాటు చేశారు. తల్లిదండ్రులకు వివిధ రుచులు అందించి ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా కొనసాగించడానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి నిర్మల శ్రీనివాస్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chew my bones. Walk through moments.
ఈరోజు Priyanka పాఠశాల యాజమాన్యము మరియు విద్యార్థిని విద్యార్థులు మరియు పేరెంట్స్ మరి ఈ కార్యక్రమాన్ని ఫుడ్ గ్యాలరీ అనే టైటిల్తో ఇక్కడ మేనేజ్ చేయడం జరుగుతున్నది. చాలా ఫుడ్ గ్యాలరీ, ఒకప్పుడు ఫుడ్ ఫెస్టివల్ అని చెప్పేవాళ్ళు, ఇప్పుడు కొత్త వెరైటీగా ఫుడ్ గ్యాలరీని ఇక్కడ నామకరణం చేయడం జరిగింది. అయితే విద్యార్థులు అంటే హై లెవెల్ ప్రొఫైల్ హోటల్స్లో ఉన్నటువంటి, స్టార్ హోటల్స్లో ఉన్నటువంటి డ్రెస్సులు మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళతో కూడా పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ కూడా రావడం జరిగింది. మరి ఒక మంచి వాతావరణంలో ఫుడ్ గ్యాలరీ మంచి హై హోటల్స్, స్టార్ హోటల్స్ పెట్టే విధంగా అన్ని తయారు చేసి ఒక చక్కటి వాతావరణాన్ని ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. ఇందులో మాస్టర్స్ ఎలా ఉంటారో, అంటే ఫుడ్ మేనేజ్మెంట్ చేసేటువంటి మాస్టర్స్ ఎలా ఉంటారో, మరి ఆ విధంగా ప్రతి విద్యార్థికి టోపీలు పెట్టి, ఒక యూనిఫామ్ డ్రెస్ వేసి, చేతులకు గ్లౌజులు వేసేసి, చాలా చక్కటి వాతావరణము, మంచి హైజీనిక్గా ఉంది.
చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. వాళ్ళు చేసినటువంటి, ప్రిపరేషన్ చేసినటువంటి వంటకాలు ఏమైతే ఉన్నాయో చాలా టేస్ట్ ఉన్నాయి. ఇది మంచి కల్చరు, ఒక రకంగా నేషనల్ ఇంటిగ్రేషన్ కూడా గుర్తుగా మనం చెప్పుకోవచ్చు. ఈ యాజమాన్యాలు ఈ విధంగా తయారు చేయడము నిజంగా నేను కొత్తగా చూస్తున్నాను. మరి యాజమాన్యాన్ని ఒకసారి అభినందనలు తెలియజేస్తూ.
నేను చిన్నపిల్లల డాక్టర్ని. సార్ వాళ్ళు ప్రియాంక స్కూల్ తరఫున ఫుడ్ ఫెస్టివల్ ఆర్గనైజ్ చేస్తున్నారు. దాన్ని వీక్షించడం కోసం, చూడడం కోసము, దాని జడ్జిమెంట్ కోసము, దాని ఫుడ్ ఎక్కువ ఎట్లా ఉంది కోసం నన్ను పిలిచినారు. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న చాలా స్టాల్స్ అరేంజ్ చేసిన పిల్లలందరూ ఆల్మోస్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ ఒక 100 మంది ఉన్నట్టు నాకు ప్రకారం 100 ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఈ 100 ఐటమ్స్లో నేను ఒక 30 ఐటమ్స్ దాకా టేస్ట్ చేయగలిగాను. ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ టేస్ట్ పరంగా ప్రమాణంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, బాగా చేశారు. పిల్లలు వాళ్ళ తల్లుల హెల్ప్తో తీసుకొని చేశారు. తండ్రి కూడా హెల్ప్ చేశారో లేదో తెలియదు మరి నాకు. చేశారు కదా సార్.
మీకు బాగా నచ్చిన ఈ ఫుడ్ ఫెస్టివల్లో బెస్ట్ ఐటమ్ ఏంటి?
నెక్స్ట్ నన్ను మాట్లాడి పిలవడానికి కారణము దీంట్లో క్వాలిటీ అంటే న్యూట్రిషన్ వైజ్ ఏది బాగుంటుందనే ఉద్దేశంతో పిలిచినట్టు అనిపిస్తుంది. రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. మనకు ప్రతి ఒక్కటి ఐటమ్ కావాల్సిన ఐటమే. మనం ఒకే ఐటమ్తో అన్ని పోషక పదార్థాలు రావు. ఉదయం మనం నాలుగైదు రకాల టిఫిన్లు తింటుంటాము. మధ్యాహ్నం భోజనం కూరన్నము, పప్పు, సాంబారు, చాయ్, ఇలా నాలుగు రకాలు. ప్రతి ఒక్క దానికి ఎంతో కొంత విలువ ఉంటుంది పోషక పదార్థాలు. ఒక్క దాంతోనే మనకు అన్నీ రావు. అన్ని రకాలు ఇక్కడ ఉన్న అన్ని ఇంట్లో చేసిన వాటి ఐటమ్సే, ఇంట్లో చేసిన వస్తువులతో చేసినవి. ప్రతి ఒక్కటి అవసరమైన వస్తువే, ప్రతి ఒక్కటి ఎంతో కొంత పోషక పదార్థాలు ఉన్న వస్తువే. దీంట్లో ఏది ఫస్ట్ ఏది సెకండ్ జడ్జ్ చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఉంది.
ఇంచుమించు అన్ని ఐటమ్స్ రెస్టారెంట్లు దొరికే వెజ్, నాన్ వెజ్ మొత్తం ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా చేశారు పిల్లలు.
అవును.
సో దానిపై మీ స్పందన?
తప్పకుండా రెస్టారెంట్కి మించి ఉంది. ప్రతి ఒక్కరు టేస్ట్ చేసి వాళ్ళు ఇష్టపడి ఇంట్లో ఈ రకాలన్నీ తింటే ఈ బయట దొరికే చాక్లెట్లు, బిస్కెట్లు ఏమీ అవసరం ఉండదు. అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ, దానికి మించి ఉన్నాయి.
ఓకే సార్, మీ పేరు సార్?
నా పేరు భరత్.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.